శ్రీ గంగు ఉపేంద్ర శర్మ గారిని వారికి వెళ్ళేటువంటి పని ఉంది కాబట్టి సభను ఉద్దేశించింది వారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా ప్రార్థన.
Hello hello.
సభకు నమస్కారం. శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శత జయంతోత్సవాల్లో నాకు అదృష్టం కల్పించినందుకు వచ్చినటువంటి పండితులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యారణ్యుడు నడియాడి అయినటువంటి ఈ ప్రదేశం లోపల ఒక శాస్త్ర పండితుని యొక్క శతజయంతోత్సవాలు మనం నిర్వర్తించుకోవడం మన బ్రాహ్మణులందరికీ కూడా ఒక గర్వకారణం. వారు తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటగా వేద పాఠశాలను ఏర్పాటు చేసి ఎంతోమంది శాస్త్ర పండితులను తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి. వారి సభ ఇంకా పెద్ద ఎత్తున జరగాల్సి ఉండే, తక్కువ సమయంలో తక్కువ మందితో మనం నిర్వర్తించుకుంటున్నాము. సరే, పండితులందరూ కూడా వచ్చారు, అనేక కార్యక్రమాలు కూడా నిర్వర్తించుకుంటున్నారు. అందులో మా రామశర్మ గారి ఆధ్వర్యం లోపల, రమేష్ శర్మ గారి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం, గురుభక్తిగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకా చాలా చేయాల్సి ఉన్నది. అనేక మంది తెలంగాణ రాష్ట్రం లోపల తెలంగాణ విభజన తర్వాత అనేక మంది పండితులది వాళ్ళ మన కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలి. ఇలాంటి పండితుల విషయాల లోపల కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టిగా తీసుకుపోయి రాష్ట్ర స్థాయిలో కూడా వారి యొక్క కార్యక్రమాలు నిర్వర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తెలంగాణ లోపల ఏదో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పండితుల కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారే కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా ఏదో కొమరభీము ఇలాంటి వాళ్ళ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు, చాకలీలమ్మ లాంటి ప్రోగ్రాంలు నిర్వర్తిస్తున్నారు. కానీ ఇలాంటి విశ్వనాథ శాస్త్రి గారు ఎంతోమందికి విద్యాభ్యాసం చేసి వేద పండితులను తయారు చేసి ఈ సమాజంలో ధర్మాన్ని రక్షించటానికి వారు చేసినటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా అభినందించాలి. వారికి శతదా వందనాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి దర్శనం వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అదే మహాదేవ్ అల్పారంభ క్షేమకర అన్నట్టు మా ఉపన్యాసంతో ప్రారంభం.